రాసిన పత్రిక నాలుగు పదహారు. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదము. ఈ వాక్యము మనకు సెలవిచ్చున్నదేమనగా, మానవ బలహీనతలు, శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు, శోధనలు సమస్తము ఎరిగిన యేసు ప్రభువారు మన ప్రధాన యాజకుడుగా దేవుని వద్ద ఉన్నాడు. అందువల్ల మనము ఏ విధమైన క్లిష్ట పరిస్థితులలో పోతున్నా, ఒకవేళ దేవుని వద్దకు వచ్చుటకు అనేక ఆటంకాలు ఉన్నా, ఒకవేళ అర్హతలు లేకపోయినా కనికరింపబడతాము. ఎందుకంటే ఆ ఆటంకాలన్నీ యేసు ప్రభువులో తొలగింపబడతాయి కాబట్టి. కాబట్టి సమయోచితమైన సహాయము ఆయన కృపచేత పొందగలము. ఎందుకంటే అనర్హులకు ఇచ్చేదే కృప కాబట్టి. సమయోచితమైన సహాయము అంటే ఇప్పుడు ఈ సమయంలో మనకు ఏ సహాయము కావాలనో ఆ సహాయమే. ఆ సహాయము దేవుని చిత్తానుసారముగా మనము పొందుతాము. కావున ఆ కృపను పొందుటకు కృపగల దేవుని సింహాసనము యొద్దకు యేసు ప్రభువారు ప్రధాన యాజకుడుగా ఉన్నాడనే ధైర్యముతో ప్రార్థించుటకు వెళదాం. కృప చూపుట యందు ఆనందించు దేవుడు మన దేవుడు. కావున మనకు ఆయన తన కృపనిచ్చి కృపతో ఆవరింప చేసి కృప చేత కప్పి భద్రపరుస్తాడు. God bless you. Thank you.